శుభాంగా మంగళాయ మహోదశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి వారి సన్నిధానంలో శుద్ధ ద్వాదశి మంగళవారం ఆశ్లేష నక్షత్రం మార్చి పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు దాన్ని తగిన రుసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన దృశ్యం చెల్లి సంప్రదాయ వృద్ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పరుషత్ పారాయణం దివ్య పూర్వ సేవాకాలం అంతరం దూపు సేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగతం విష్ణుపురాణం క్షేత్రమార్త్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాన్ని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభవన్ నివేదన అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టసన్నిధిలో మంగళాష్ట్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు ఒక సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటల గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం ఆరంభ అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకి తగిన రుసం చేసి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాధిభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చరించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది